Andhra Pradesh assembly సమావేశాలు తొలి రోజు ఆసక్తికర సన్నివేశం కనిపించింది. అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్, ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మధ్య ఆసక్తికర సంభాషణ జరిగినట్లు తెలుస్తోంది. ఈ ఇద్దరు నేతలు ఏం మాట్లాడుకున్నారా అన్న అంశంపై సర్వత్రా అందరిలో ఆసక్తి కనిపించింది. అయితే ప్రాథమికంగా అందిన సమాచారం ప్రకారం సమావేశాలు జరిగినన్ని రోజులు సభకు రావాలని వైఎస్ జగన్ను రఘురామ కోరారట. సమావేశాలకు హాజరవుతానని జగన్ బదులిచ్చినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ లాబీలో ఈ సీన్ కనిపించింది. జగన్ లాబీలోకి వెళ్తుండగా రఘురామ చొరవ తీసుకుని పలకరించారు. ప్రతిరోజు అసెంబ్లీకి రండి, ప్రతిపక్షం లేకపోతే ఎలా అంటూ జగన్ చేతిలో చేయి వేసి మాట్లాడారట. అసెంబ్లీకి రెగ్యులర్గా వస్తా చూస్తారుగా అంటూ జగన్ బదులిచ్చారట. తనకు జగన్ పక్కనే సీటు వేయించాలని శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్ను రఘురామ కోరారట. తప్పనిసరిగా అంటూ కేశవ్ నవ్వారట. అలాగే రఘురామను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పలకరించారట. ఇక రఘురామ గతంలో వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ తరపున నరసాపురం నుంచి పోటీ చేసి ఎంపీగా ఘన విజయం సాధించారు. ఆ తర్వాత కొంతకాలానికి రఘురామ అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు కూడా చేశారు. ఇక అప్పటి ప్రభుత్వం జగన్ తీరుపై విమర్శలు గుప్పించింది. ఇక అప్పటి ప్రభుత్వం జగన్ తీరుపై కూడా విమర్శలు గుప్పించారు. ఆ తరువాత రఘురామ అరెస్టు వంటి పరిణామాలు జరగడంతో ఆ పార్టీకి దూరమయ్యారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు రఘురామ టీడీపీలో చేరగా ఉండి నుంచి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించిన విషయం తెలుసు. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో తనను కస్టోడియల్ టార్చర్ చేశారంటూ ఇటీవలే రఘురామ గుంటూరు పిఎస్కు ఫిర్యాదు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అప్పటి intelligence chief P S R Anjaneyulu, C I D officer P V Sunil Kumar సహా మరికొందరిపై హత్యాయత్నం కేసులు నమోదు చేశారు రఘురామ. రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున తనను రాజద్రోహం కేసులో ఏపీ సిఐడి అధికారులు అరెస్ట్ చేశారని, రాత్రంతా కస్టడీలో నిర్బంధించి చంపేందుకు ప్రయత్నించారని ఆరోపించారు. ఆయన ఫిర్యాదుతో గుంటూరులోని నగరపాలెం పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేసిన సంగతి తెలిసిందే.